AP stadium ఫ్రెండ్స్ వాకర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో 25వ రోజు వేసవి శిక్షణ క్రీడాకారులకు 600 మజ్జిగ ప్యాకెట్లు క్రీడాకారులకు అందించిన దాత ఫ్రెండ్స్ వాకర్స్ అసోసియేషన్ అధ్యక్షులు కిలారి శ్రీనివాసు నాయుడు గారి మనవరాలు మేధా తొలి పుట్టినరోజు సందర్భంగా తాతయ్య కిలారి శ్రీనివాసు నాయుడు మరియు అమ్మమ్మ సుజాతమ్మ, కిలారి దీపిక, చెరుకూరి కార్తీక్ గారి సహకారంతో క్రీడాకారులకు మజ్జిగ పంపిణీ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా కనకట్ల రఘురాం ముదిరాజ్ పాల్గొని దాతలకు కండువా కప్పి ఘనంగా అభినందించడం జరిగింది. అనంతరం ఈ కార్యక్రమంలో ఫ్రెండ్స్ వాకర్స్ అసోసియేషన్ అధ్యక్షులు కిలారి శ్రీనివాస్ నాయుడు, కార్యదర్శి Guvvala Narayana Reddy, treasurer Maganti Prasad, electric governor Nalubolu Balaramaiah Naidu, hitech Ramanareddy మరియు ఫ్రెండ్స్ వాకర్స్ అసోసియేషన్ కార్యవర్గ సభ్యులు పాల్గొని ఏసీ స్టేడియం పిల్లలకు మజ్జిగ పంపిణీ కార్యక్రమం నిర్వహించడం జరిగింది.
యొక్క టీం ఆధ్వర్యంలో ఈ మే మాసంలో ఈ యొక్క వచ్చే నెల 10వ తారీఖు దాకా సుమారు 41 రోజు ఇక్కడ శిక్షణ పొందుతున్న క్రీడాకారులకు, పిల్లలకు మజ్జిగ పంపిణీ కార్యక్రమం చేపట్టడం జరుగుతూ ఉంది. ఈరోజు ఈ యొక్క మజ్జిగ కార్యక్రమానికి ఫ్రెండ్స్ వాకర్స్ అసోసియేషన్ అధ్యక్షులు సోదరుడు కిలారి శ్రీనివాస నాయుడు గారి మనవరాలు మేధా పుట్టినరోజు సందర్భంగా ఇక్కడ క్రీడాకారులకు, పిల్లలకు మజ్జిగ పంపిణీ కార్యక్రమం చేపడుతూ ఉన్నారు. ఇది బృహత్తరమైన కార్యక్రమం, ఒక యజ్ఞంగా జరిగే కార్యక్రమం. ఏదైతే దాతలు విరివిగా పాల్గొని దాతల సహకారంతో ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం, స్వచ్ఛందంగా దాతలు రావడం, దాన్ని దాతలందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ
శ్రీనివాస నాయుడు, ఫ్రెండ్స్ వాకర్స్ అధ్యక్షుడిని. ఈరోజు మా మనవరాలు మేధా పుట్టినరోజు సందర్భంగా ఈ మజ్జిగ కార్యక్రమం నిర్వర్తించాము. దీనికి అంతటికీ మా రఘురామ ముదిరాజు గారు, బలరామనాయుడు గారు, నారాయణ రెడ్డి, ప్రసాద్, మా చెంచయ్య గారు వీళ్ళందరూ బాగా చేశారు. మా మధు సుధాకర్ నాయుడు వీళ్ళందరూ బాగా ఈ కార్యక్రమాన్ని నిర్వర్తించారు. ఈ రెండోది వచ్చి శతమాన భవతి బాగా జరుపుకున్నాము. అందరికీ అల్పాహార విందు ఏర్పాటు చేశాము. అందరికీ ధన్యవాదాలు.
ఈరోజు ఫ్రెండ్స్ వాకర్స్ అసోసియేషన్ అధ్యక్షులు కిలారి శ్రీనివాసులు నాయుడు గారు, కార్యదర్శి నారాయణ రెడ్డి గారు, కోశాధికారి ప్రసాద్ గారు వారి యొక్క కమిటీ ఆధ్వర్యంలో ఈ మే మాసంలో సుమారు 41 రోజు స్టేడియంలకు వచ్చే వాకర్స్ శిక్షణ పొందుతున్న క్రీడాకారులకు, పిల్లలకు మజ్జిగ పంపిణీ కార్యక్రమం చేపట్టడం జరుగుతూ ఉంది. ఈరోజు ఈ యొక్క మజ్జిగ దాతగా వ్యవహరిస్తున్నవారు ఫ్రెండ్స్ వాకర్స్ అసోసియేషన్ అధ్యక్షులు కిలారి శ్రీనివాసులు నాయుడు గారి మనవరాలు మేధా పుట్టినరోజు సందర్భంగా ఈ యొక్క మజ్జిగ పంపిణీ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ మే మాసంలో ఈ మైదానంలో శిక్షణ పొందుతున్న క్రీడాకారులకు, పిల్లలకు మజ్జిగ పంపిణీ కార్యక్రమం చేపట్టాలనే ఆలోచనతో ఈ యొక్క ఫ్రెండ్స్ వాకర్స్ అసోసియేషన్ దాదాపు దశాబ్ద కాలంగా ఈ కార్యక్రమం చేపట్టడం జరుగుతూ ఉంది. ఈ మే మాసంలో శిక్షణ పొందుతున్న క్రీడాకారులు మే మాసం వచ్చేటప్పటికి ఎండ తీవ్రంగా ఉంటుంది. వాళ్ళు శిక్షణ పొందుతున్నప్పుడు అలసటగా ఉంటారు. ఈ అలసట తీరేదానికి, శారీరక దారుఢ్యం పెంపొందించుకునేదానికి ఈ యొక్క మజ్జిగ చల్లదనంగా ఉంటుందని ఈ సందర్భంగా తెలియజేస్తూ, వాకర్సు మిత్రులకి ప్రతి నెల అసోసియేషన్ ఆధ్వర్యంలో బీపీ షుగర్ పరీక్షలు చేపట్టడం కానీ, ప్రముఖ డాక్టర్ల చేత అవగాహన వాకర్స్ మిత్రులకు శారీరక అవగాహన సదస్సులు నిర్వహించడం కానీ ఫ్రెండ్స్ వాకర్స్ అసోసియేషన్ ముందుంటుంది. ఇటువంటి మంచి సేవా కార్యక్రమం చేపడుతున్న ఫ్రెండ్స్ వాకర్స్ అసోసియేషన్ని అభినందిస్తూ సెలవు తీసుకున్నాం. జై.
అందరి పెద్దలందరికీ కూడా నా నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఈ ప్రోగ్రాము
మే 1,
మే 1 నుంచి ఈ
జూన్ 10.
మజ్జిగ పంపిణీ కార్యక్రమం జూన్ 10 వరకు చేస్తున్నారు. వీళ్ళందరికీ కూడా ఈ దాతలందరికీ కూడా నా నమస్కారాలు తెలియజేస్తూ, ఈ ప్రోగ్రామ్ ఇంత మంచి ప్రోగ్రామ్ని సక్సెస్ఫుల్గా చేసిన మా Balaram Naidu and others team అందరికి కూడా నా శ్రీనివాసులు నాయుడు ప్రెసిడెంట్ వీళ్ళందరూ కూడా నా ప్రసాదు, నారాయణ రెడ్డి వీళ్ళందరూ కూడా నా నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.
శ్రీనివాస నాయుడు, ప్రసాద్, నారాయణ.
Thank you everyone.
ఈరోజు 25వ రోజు ఘనంగా జరుగుతుంది. ఈరోజు మా కిలారి శ్రీనివాస నాయుడు ప్రెసిడెంటు, ఆయన మనవరాలు మేధ మొదటి జన్మదిన సందర్భంగా, ఆ అమ్మాయి అమెరికాలో ఉంటుంది. ఇప్పుడు వచ్చిన ఈ జన్మదినం సందర్భంగా ఇక్కడికి నెల్లూరు వచ్చిన సందర్భంగా ఈరోజు అందరికీ మజ్జిగ పంపిణీ కార్యక్రమం చేసి ఈరోజు ఆ అమ్మాయికి చిరంజీవి మేధాకి జన్మదిన శుభాకాంక్షలు మా ఫ్రెండ్స్ వాకర్ సభ్యులు అందరి తరపున కూడా తెలియజేస్తున్నాం. ఈరోజు 600 ప్యాకెట్లు మజ్జిగని వితరణ చేశారు అమ్మాయి జన్మదిన సందర్భంగా. మా టీం అందరికీ కూడా శ్రీనివాసులు నాయుడు, నారాయణ రెడ్డి, ప్రసాద్ అందరికీ కూడా ఈరోజు గెస్ట్గా కూడా కనకట్ట రఘురామ ముదిరాజు, మా హైటెక్ రమణారెడ్డి గారు వచ్చారు. వారికి కూడా ధన్యవాదాలు. వారు మన 800 ప్యాకెట్లు మజ్జిగని పంపిణీ చేయడం జరిగింది. ఆ రోజు రాలేకపోయినారు. ఈరోజు వచ్చి ఆయన చేతి గుండా ఇచ్చినందుకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.